సమయము తక్కువ ఉన్నందుకు వేదిక మీద అందరి పేర్లు తీసుకోలేకపోతాను, కానీ సభకు నమస్కారం. మా ఇద్దరు మంత్రులు ఉన్నారు, కిషన్ రెడ్డి గారు, సంజయ్ గారు, మన ఈటల గారు, లక్ష్మణ్ గారు, అన్న గారు, అందరు పెద్దలు చాలామంది ఉన్నారు ఇక్కడ. అందరు విశ్వేశ్వరరెడ్డి గారు, నాగేష్ గారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, పార్టీ నాయకులు ఉన్నారు, స్పోక్స్ పర్సన్స్ ఉన్నారు ఇక్కడ. మీడియా మిత్రులకు, కార్యకర్తలకు అందరికీ కూడా. ఇక కొత్తగా అధ్యక్షుడు వచ్చాడు, మమ్మల్ని అన్నం తిన్నాడా, ఇంకా ఎంతసేపు మాట్లాడదాను అనుకో, ఎక్కువసేపు ఏం మాట్లాడాను నేను. దీని తర్వాత మీటింగ్ తర్వాత ఈటింగ్ ఉంటుంది, మీ టైం కూడా ఎక్కువ తీసుకోను. నాకు ఒక చిన్న ఇన్సిడెంట్ గుర్తుంది. కర్నూలులో అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఏర్పడే ముందు జనసంఘ్ అనేటటువంటి ఒక పార్టీ నుంచి మన అభ్యర్థి పోటీ చేశాడు. ఆ అభ్యర్థికి దాదాపు ఒక వెయ్యి ఓట్లు వచ్చినాయి. కమ్యూనిస్ట్ పార్టీ గెలిచింది అక్కడ. ఆ వెయ్యి ఓట్లు వచ్చినప్పుడు జనసంఘ్ పార్టీ ముందు మన వాళ్ళు టపాకాయలు కాల్చేస్తున్నారు, బాగా ఎగురుతున్నారు. కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు, అరే గెలిచింది మేమైతే వాళ్ళ టపాకాయలు కాలుస్తున్నాయని అడిగారు. అయితే ఒక జనసంఘ్ కార్యకర్తని పిలిచి, ఏమయ్యా గెలిచింది మేము, మీరు పటాకాయలు ఎందుకు కాలుస్తున్నారంటే, సార్ పోయిన ఎలక్షన్లో మాకు మూడు వందలు వచ్చినాయి, ఈసారి మాకు వెయ్యి ఓట్లు వచ్చినాయి, అందుకే పటాకాయలు కాలుస్తుందని చెప్పారు. అటువంటి ఒక పరిస్థితి నుంచి ఈరోజు ఇదే తెలంగాణలో మనము ఎనిమిది మంది లోక్సభ, ఎనిమిది మంది ఎమ్మెల్యే, ఒక రాజ్యసభ, ముగ్గురు ఎమ్మెల్సీలుగా ఈరోజు పరిగెట్టు పార్టీ మనది. ఈరోజు ఆనాడు భారతీయ జనతా పార్టీ అంటే చాలామందికి తెలియదు. నేను సైకిల్ మీద నల్గొండ జిల్లాలో యువమోర్చాలో ఉన్నప్పుడు సభ్యత కార్యక్రమం తిరుగుతున్నప్పుడు డబుల్స్ పోయేది మేము. అప్పుడు మాకు బస్సులో మేము ప్రయాణం చేసేది. మేము బస్సులలో ప్రయాణం చేసి కరీంనగర్ లాంటి, ఇప్పుడు విద్యాసాగర్ రావు గారు చీఫ్ గెస్ట్ ఉండే మెట్పల్లి జూనియర్ కాలేజ్లో, నేను మెట్పల్లి బస్సులో పోయి హైదరాబాద్ నుంచి కరీంనగర్ దిగి కరీంనగర్ మెట్పల్లి, వారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు షికారి విశ్వనాథం గారు మీరు మన కాలేజీ మాట్లాడినప్పుడు, అటువంటి పరిస్థితిలో మనం విద్యార్థి పరిషత్లో పనిచేసాం. మనం విద్యార్థి పరిషత్లో మేము పనిచేస్తున్న సమయంలో అనేక సంఘటనలు జరిగినాయి, ఇంతకుముందు వాళ్ళు చెప్పారు. కానీ మిత్రులారా, ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ స్థాయికి వచ్చిందంటే దీని వెనక ఎంతమంది కార్యకర్తల త్యాగాలు ఉన్నాయనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎంతమంది నాయకుల కష్టం ఉందని గుర్తుపెట్టుకోవాలి. కిషన్ రెడ్డి గారు కొన్ని పేర్లు చెప్పారు. డిఎస్పి రెడ్డి గారు, చలపతిరావు గారు, వి రామారావు గారు, బండా దత్తాత్రేయ గారు, విద్యాసాగర్ రావు గారు, డాక్టర్ లక్ష్మణ్ గారు, అదేవిధంగా కిషన్ రెడ్డి గారు, వారి పేరు చెప్పలే, వారు కూడా ప్రెసిడెంట్గా ఉండే మనకు.
ఇంతమంది ప్రెసిడెంట్ ఈ యొక్క రాష్ట్రానికి చేసినటువంటి అప్పుడు ఉమ్మడి రాష్ట్రం కానీ తెలంగాణ కానీ చేసిన తర్వాత వాళ్ళ ఒక కృషి, వాళ్ళ రక్తము, వాళ్ళ చెమట ఈరోజు ఈ పార్టీ యొక్క ఈ పెరుగుదలలో ఉందని చెప్పేసి విషయాన్ని మనం గుర్తించాలి మిత్రులారా. భారతదేశంలో పదకొండు సంవత్సరాల నుంచి మనం పరిపాలిస్తున్నటువంటి ఒక పార్టీ, నరేంద్ర మోదీ గారి యొక్క ఆశీర్వాదం, అమిత్ షా గారి యొక్క ఆశీర్వాదంతో, మనకు నడ్డా గారి యొక్క ఆశీర్వాదంతో, బిఎల్ సంతోష్ యొక్క ఆశీర్వాదంతో, జాతీయ నాయకులతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు కానీ, లక్ష్మణ్ గారు కానీ, సంజయ్ గారు కానీ, ఇక్కడ వచ్చిన వేదిక మీద అందరి పెద్దల యొక్క ఆశీస్సులతో ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రానికి నన్ను అధ్యక్షుడిగా వీళ్ళు ప్రకటించడం అనేది ఇది నేను చాలా హర్షంగా, గర్వంగా కూడా భావిస్తా ఉన్నాను. పదకొండు పద్నాలుగు కోట్ల మెంబర్షిప్స్తోని ప్రపంచంలో అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీకు ఈ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర శాఖకు నేను అధ్యక్షుడు అయినా అంటే ఇది నా కోసం కాదు, ఈవెన్ కార్యకర్తలు కూడా, ప్రతి ఒక్క కార్యకర్త కూడా గర్వించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు మనము ప్రపంచంలో అతిపెద్ద రాజకీయ పార్టీ. ఈ రాజకీయ పార్టీలో సేవ చేయడానికి నాకు ఒక అవకాశం వచ్చిందంటే ఈరోజు నేను కార్యకర్తగానే పనిచేస్తా కానీ నేను అధ్యక్షుడు కూడా, మీరు అధ్యక్షులు ఇక్కడ, నేను కాదనే విషయాన్ని కూడా నేను తెలియజేస్తాను మిత్రులారా. ఈరోజు ఇంతకుముందు లక్ష్మణ్ గారు చెప్పారు, సమస్త నిర్ణయం ఉండాలని చెప్పేసి, సమగ్ర నిర్ణయం ఉండాలని చెప్పేసి. Yes, there will be a collective leadership, collective leadership ఉంటుందని చెప్పేసి కూడా మీ అందరికి తెలియజేస్తాను మిత్రులారా. ఈరోజు నిజంగా ఈరోజు పార్టీ పెరిగిందనే విషయాన్ని కూడా నేను చెప్తాను. ఎందుకు పెరిగిందంటే నల్గొండ జిల్లాలో మైసయ్య గౌడ్ అనేటటువంటి ఒక మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తని నక్సలైట్ రోడ్డు మీద తీసేసి ఊ గ్రామానికి పోతే పార్టీ పని మీద తను చంపడం జరిగింది. అనేక మంది కార్యకర్తలు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో కృష్ణవర్ధన్ రెడ్డి అయితేంది, మేచంద్రారెడ్డి అయితేంది, అనేక మంది కార్యకర్తలు ఈరోజు అక్కడ బలిదానం చేశారు. అక్కడ నక్సలైట్ తూటాలకు వాళ్ళు బలయ్యారు. అక్కడ వేదిక మీద ఉన్నటువంటి ఒక మనోహర్ రెడ్డి గారు కానీ, కాసం కానీ, అదేవిధంగా దుగ్గాల ప్రదీప్ కుమార్ కానీ, ఉస్మానియా విశ్వవిద్యాలయం చదువుతున్న సమయంలో మన ధర్మారావు గారు కానీ, నేను కానీ, మీ అందరం కూడా నక్సలైట్ల ఒక బాధ్యతలు, నక్సలైట్లతో మేము పోరాడినాం యూనివర్సిటీస్లో, పోరాడి ఏబీవీపీని అక్కడ గెలిపించి ఈ రోజు కూడా ఏబీవీపీ అడ్డాగా ఈరోజు ఉస్మానియా విశ్వవిద్యాలయం కానీ కాకతీయ విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే కేవలం కమిట్మెంట్ టువర్డ్స్ ఆర్గనైజేషన్. ఈరోజు Bharatiya Janata Party it's a cadre based party. Bharatiya Janata Party is also mass based party. Bharatiya Janata Party is ideological based party. మన సిద్ధాంతాన్ని మనం మర్చిపోలేం, మన క్యాడర్ని మనం మర్చిపోలేం. ఈ రెండు కలిసి మనం మాస్లో పోదాం, అప్పుడే ఈ మాస్ బేస్ పొలిటికల్ పార్టీ అవుతుంది. మాస్ బేస్ పొలిటికల్ పార్టీ అయినప్పుడు తెలంగాణలో మన తెలంగాణ భారతీయ జనతా పార్టీ పతాకాన్ని ఎగిరియాలంటే, గోల్కొండ కిలా మీద బీజేపీ జెండా ఎగిరియాలంటే, కాషాయ జెండా ఎగిరియాలంటే మన కార్యకర్తలు ప్రతిరోజు కష్టపడి మన పార్టీ కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఇంతకుముందు ప్రశ్న వచ్చింది, కొత్త పాత కొత్త పాత అని. కొత్త లేదు పాత లేదు మిత్రులారా. మన ఇంట్లో పాప పుట్టినా, అమ్మాయి పుట్టినా, బాబు పుట్టినా పుట్టిన రోజు నుంచే మన కుటుంబ సభ్యులు. అట్నే భారతీయ జనతా పార్టీలో చేరినప్పటి నుంచే భారతీయ జనతా పార్టీ కానీ కొత్త లేదు పాత లేదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా సరే కొత్త పాత విభేదాలు తీసుకున్నారంటే అది పార్టీ శ్రేయ కోసం కాదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నది ప్రవహించాలి, కొత్త నీరు రావాలి, వస్తేనే నీరు ఒక స్వచ్ఛత ఉంటుంది. కాబట్టి ఈ స్వచ్ఛ నీరు, ఈ స్వచ్ఛత కోసమైనా కనీసం మనం కొత్త వాళ్ళని రానిస్తాం. నేను తెలంగాణలో యువకులకు నేను ఇక్కడి నుంచి మీ కోరుతా ఉన్నాను, యువకులు రాజకీయాలు రావాలి. తెలంగాణ యువత రాజకీయ చైతన్యం ఉన్నది కాబట్టి తెలంగాణ యువకులు ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరాలి. తెలంగాణ మహిళలు కూడా భారతీయ జనతా పార్టీ, ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో ముప్పై శాతం మోదీ గారు చేపట్టే రిజర్వేషన్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి మహిళలు కానీ యువకులు కానీ ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరి భారతీయ జనతా పార్టీని బలపరిచి రాబోయే రోజుల్లో ఒక ప్రజాస్వామ్య తెలంగాణ, ఒక వికసిత తెలంగాణని మనం తీసుకురావాలంటే భారతీయ జనతా పార్టీ అధికారం రావాలి. ఈరోజు ప్రజలు చూస్తూ ఉన్నారు, భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు, ప్రజలు కోరుతా ఉన్నారు, బీజేపీ ప్రభుత్వం కోరుతా ఉన్నారు. కాబట్టి బీజేపీ ప్రభుత్వం ప్రజలు కోరుతున్నారు. కాబట్టి మనం ఇక్కడ తయారు లేకపోతే రేపు రాబోయే రోజుల్లో మనం అధికారం రాలేం. ఒక రాజకీయ పార్టీకు రజ అధికారంలో రావడమే మనకు లక్ష్యం. అధికారంలో రావాలంటే మనం కార్యకర్తలుగా ప్రజల్లో పోవాల్సిన అవసరం ఉన్నది. మన ముందు ఉన్నటువంటి ఒక ఛాలెంజ్ ఉన్నది. ఇప్పుడు రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ లోకల్ బాడీ ఎలక్షన్ జరుగుతాయి, స్థానిక ఎన్నికలు జరుగుతాయి. ఇంతకుముందు చెప్పారు కిషన్ రెడ్డి గారు, పంచాయత్ సే పార్లమెంట్ తక్ భారతీయ జనతా పార్టీ గెలవాలి, ఆ ప్రయత్నం జరగాలి. కాబట్టి స్థానిక ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ పోటీ చేసి మనం డెఫినెట్గా మన ఒక బలాన్ని తెలంగాణలో పెంచాల్సిన పెంచాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తూ మిత్రులారా, రెండు విషయాలు మీకు చెప్పి ముగిస్తాను. ఎందుకంటే ఇవాళ కేవలం మనం సంస్థాగతంగా నేను అధ్యక్షుడు కాబట్టి ఎక్కువ రాజకీయాలు బోధించుకోలేదు. ఈరోజు చాలా సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం, యూట్యూబ్లో చూస్తూ ఉన్నాం. రెండు ఒక మన దగ్గర ఉన్నటువంటి బీఆర్ఎస్ సోషల్ మీడియా ఒక వాట్సాప్ ఒక యూనివర్సిటీ పెట్టుకుంది, fake news creation. Congress party అది కూడా ఒక పెద్ద యూనివర్సిటీ, అది కూడా పెద్ద యూనివర్సిటీ పెట్టుకుంది ఫేక్ న్యూస్ కోసం. ఈరోజు ట్రోలింగ్ చేస్తాను సంజయ్ గారు చెప్పారు. సంజయ్ గారు చెప్పారు ఈరోజు ట్రోలింగ్ చేస్తున్నారు. ఎవరిని ట్రోలింగ్ చేయలే, చేయనియండి. నా మీద ఎవరిని ఇది చెప్పారనుకోండి, కానీ వాళ్ళకి చెప్పదలుచుకున్నాను, RamachanderRao అనే వ్యక్తి నేను క్యాంపస్ చదువుతున్న రోజుల్లో మీరు అనుకున్నట్టు సౌమ్యుని కాదు, పద్నాలుగు సార్లు జైలుకు పోయేసినటువంటి వ్యక్తి నేను. విద్యార్థుల కోసం పోరాడి విద్యార్థుల కోసం పోరాడి పోలీసులు దెబ్బతిన్న వ్యక్తిని నేను. నక్సలైట్ని అరెస్ట్ చేయమని చెప్పి జితేందర్ రెడ్డి మర్డర్ తర్వాత అసెంబ్లీ ముందు నేను ధర్నా చేస్తుండగా ధర్మారావు తెలుసు, పోలీసులు నన్ను లాఠీ చార్జ్ చేస్తే నా చేయి ఇరిగినటువంటి విషయాన్ని గురించి మీకు తెలియజేస్తాను మిత్రులారా. సిద్ధాంతం కోసము, కార్యకర్త కోసము మనం త్యాగాలు వేయడానికి సిద్ధంగా ఉన్నాం. అగ్రెసివ్ అంటే ఏదో బడ్లు గుండెలిప్పి కాదు, అగ్రెసివ్ అంటే సిద్ధాంతం మీద నమ్మకమైన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఇది అగ్రెసివ్నెస్. RamachanderRao సౌమ్యుడు కావచ్చు, మెత్తడు కావచ్చు, ఎస్, కానీ యుద్ధానికి దిగితే ఇప్పుడే నీకు కత్తి తీసాను బయట, కత్తి పొడవను. కానీ ఈరోజు ప్రజాస్వామ్యంలో నడవదు, కానీ ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా పోరాటం చేస్తాం. నేను పోరాటం చేసి విద్యార్థి పరిషత్ నుంచి, విద్యార్థి దశ నుంచి ఇక్కడ దాకా వచ్చాను. నేను అడ్వకేట్ల కోసం నేను పోరాడాను, న్యాయవాదుల కోసం పోరాడాను, న్యాయ టీచర్ అడ్వకేట్ మన విద్యార్థుల కోసం పోరాడాను. ఈరోజు తెలంగాణ ప్రజల కోసం పోరాడతాను. మీరందరూ కలిసి, నేను సైతం మీరందరూ కూడా నాతో కలిసి ఇక్కడ ఉన్నటువంటి స్టేజ్ మీద ప్రతి ఒక్క నాయకుడి యొక్క సంబంధించినటువంటి యొక్క ఏదైతే మనకు ఈ ఉన్నారు నాయకత్వము కలిసి కలెక్టివ్ లీడర్షిప్తోని. ఇప్పుడు కూడా చెప్తున్నాను, నా నిర్ణయం ఒక నిర్ణయం కాదు, అందరి నిర్ణయం తర్వాతనే అది నేను ఎగ్జిక్యూటివ్ మాత్రం చేస్తాను. చెప్పాను ఇంతకుముందు లక్ష్మణ్ గారు, Ramachandra will only preside, collective decision will taken, yes it will happen like that. కాబట్టి మిత్రుల, తెలంగాణలో మాకు భవిష్యత్ చాలా ఉంది. చివరికి ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు మిత్రులందరికీ మరొకసారి చెప్తా ఉన్నాను, సోషల్ మీడియా మీరు కూడా ఏ దాంట్లో మీరు క్యారీ అవుట్ కాకండి. మీరు సోషల్ మీడియాతో చూసి, స్వామి వివేకానంద ఒక మాట అన్నాడు, believe in a thing it is true because you have seen it. Believe in a thing it is true because someone, do not believe in a thing in a true which is true because someone has said it, it is true. Do not believe in a thing that is true because someone has seen and said that you are true, that is true. Believe in a thing in a, that is true which you yourself realize it as truth. అందుకనే సోషల్ మీడియా వాళ్ళు కొత్త కొత్తగా వాట్సాప్లలో దాన్ని చేస్తూ ఉన్నారు. అది మనం బిలీవ్ చేయడానికి అవసరం లేదు. నా మీద నా ఎవరి మీద ఉన్నా మనం బాధపడాల్సిన అవసరం లేదు. దమ్ముంటే దమ్ము డమ్మి అనే మాట దగ్గర దమ్ముంటే ఎదురుగా వచ్చి పోరాడంటే అది అసలైన దమ్ము. డమ్మీలు మీరు కాబట్టే, మీకు దమ్ము లేదు కాబట్టే వెనక నుంచి మీకు పేరు లేని పేపర్లు పెట్టి సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారు మిత్రులారా. దానికి కూడా లీగల్ యాక్షన్ ఉంటుంది. ఇంతకుముందు చెప్పారు లక్ష్మణ్ గారు, RamachanderRao క్రిమినల్ అడ్వకేట్ అని. క్రిమినల్ అడ్వకేట్ తప్పుడు ప్రచారాలు చేస్తే వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసేసి తప్పకుండా జైలుకు పంపిస్తుంది. మిత్రులారా, చివరికి మనకు క్రమశిక్షణ చాలా అవసరం. క్రమశిక్షణతోని మన పార్టీని ముందు తీసుకుపోవాలి. క్రమశిక్షణ రహితమైనటువంటి యొక్క ఏదైతే మన కార్యకర్తలైనా సరే ఎవరైనా సరే దాన్ని మనం భరించేది లేదు. కాబట్టి మిత్రులారా, క్రమశిక్షణతోని సిద్ధాంతాన్ని మనం ముందుకు తీసుకుపోదాం. తెలంగాణ ప్రజల ఆకాంక్షల మేరకు పనిచేద్దాం. రాబోయే రోజుల్లో ఈ యొక్క ప్రభుత్వం వ్యతిరేకమైనటువంటి ప్రజా వ్యతిరేకమైన ఒక విధానాలు దాని మీద పోరాటం చేసి చివరికి ఇక్కడ పెద్దలు ఇద్దరు ఉన్నారు, అభయ్ పాటిల్ గారు మన ఇన్ఛార్జ్, అదేవిధంగా చంద్రశేఖర్జీ గారు మన ఆర్గనైజింగ్ సెక్రటరీ. మరి వారు మనకు గైడెన్స్ ఇస్తారు, మార్గదర్శనం చేస్తారు. మళ్ళీ వారి మార్గదర్శనంలో, జాతీయ పార్టీ మార్గదర్శనంలో, అదేవిధంగా రాష్ట్ర పార్టీ మార్గదర్శనంలో మీ సహకారంతో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ బలోపేతం చేస్తాననే సంకల్పంతో ఇక్కడి నుంచి అందరూ కూడా పోదామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదికకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. భారత్ మాతాకి జై, జై తెలంగాణ.